నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. బడుగు బలహీన వర్గాలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ప్రజా సంకల్ప యాత్ర చేసి స్టార్ట్ చేసి ఈ రోజుకి 8 సంవత్సరాలు అయిన సందర్భంగా ఇటువంటి కార్యక్రమంలో కూడా నా చేతుల మీదుగా ఈ కాన్స్టిట్యున్సీలో కూడా కేక్ కట్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ నాయకులు ఎలా ఉండాలంటే రాజశేఖర్ గారిని చూసి నేర్చుకున్నాము. ఆ రాజశేఖర్ గారి టైంలో ప్రతి పేదవాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన సిద్ధాంతాల ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు అయితే, రాజశేఖర్ గారిని మిన్నగా పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలిసి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నా అక్క చెల్లెలు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ 100కి 100% హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము ధైర్యం సత్తా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభావం తెలియజేస్తున్నా. ఆయన టైంలో నేను ఒక జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా, రవణ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా వేదిక నిర్వహించిన పెద్దలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉండి కార్పొరేషన్ నుంచి కూడా స్టేట్ స్థాయిలో ఉన్న పెద్దలందరూ కూడా మేము మా జగన్మోహన్ గారి కోసం, ఒక మంచి వ్యక్తి కోసం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం మొత్తం బాగుపడదు, ప్రజలు బాగుండాలన్నా, బడుగు బలహీన వర్గాలు బాగుండాలన్నా, మహిళలు బాగుండాలన్నా జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి అటువంటి నాయకుడిని మళ్ళా సీఎం స్థాయిలో కూర్చోబెట్టుకుని 2029 ఎలక్షన్లో సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం కోసం ఎన్ని కష్టాలు ఇచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా ఈ వార్డుల వాళ్ళు కానీ, మిగిలిన పెద్దలు కానీ, యువత కూడా మేము ధైర్యంగా ఉన్నాం, స్టేషన్లకు పోతాము, జైలుకు పోతాము. మా లక్ష్యం, మా గమ్యం ఒకటే, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి తప్పని తప్ప ఇంకెవరు లేరు. ఇక ఈ కాన్స్టిట్యున్సీలో కానీ ఇక్కడ.
సంకల్పయాత్రను 8 సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భం కూడా కలిసి వచ్చింది. ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సోదరులు వెన్నపూస వెంకటేశ్వర రెడ్డి గారికి, పల్నాటి రవీంద్ర రెడ్డి గారికి, మాయాధి రెడ్డి గారికి, పల్నాటి వెంకటేశ్వర రెడ్డి గారిని ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరుడు జిల్లా పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి తనయుడు శివప్రసాద్ రెడ్డి గారు మనందరి మధ్య ఇప్పుడు ఉండి వెళ్ళారు. ఆయన ప్రైవేట్ కార్యక్రమం ఉన్నందువలన వెళ్ళవలసి వచ్చింది. ఆయన కూడా ఇక్కడికి మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పెద్దలు గౌరవనీయులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు వారికి, సోదరుడు కటారి శంకర్ గారికి, సోదరులు బొట్ల సుబ్బారావు గారికి, నరసింహారెడ్డి మాస్టర్ గారికి, సోదరులు రమణారెడ్డి గారికి, వెంకటేశ్వరరావు గారికి, గౌడ్ గారికి, భూమి జనార్దన్ గారికి, అప్సర్ గారికి, ప్రసన్న మన కార్పొరేటర్ వెన్నపూస కుమారి, మన భూమిరెడ్డి రమణమ్మ, రషీదా మేడం గారు కార్పొరేటరు, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరి వాళ్ళందరూ కూడా ముందుగా నమస్కారం. కార్యక్రమం గురించి పెద్దలందరూ చెప్పారు, మీ అందరికి కూడా పాంప్లెట్లు ఇచ్చారు, చూశారు కదమ్మా. మనం జగనన్న కట్టిన మెడికల్ కాలేజీలు కళ్ళెదురుగా కనపడతా ఉన్నాయి. మెడికల్ కాలేజీలే కట్టలేదని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అంటే ప్రజలు గుడ్డి వాళ్ళని 10 మంది 10 టీవీలు 10 పేపర్లు అబద్ధాలు రాస్తే నమ్మేస్తారని ఒక నమ్మకం ఆయనకి. ఆ రకంగానే అధికారంలోకి వచ్చాడు. అయ్యన్న పాత్రుడు స్వయంగా స్పీకరు, వాళ్ళ ఊర్లో మెడికల్ కాలేజీ కట్టాడు జగనన్న. అసలు మెడికల్ కాలేజీ ఎక్కడుందని ఒక పచ్చి అబద్ధం అంటే చూపిస్తాను రమ్మనమని వాళ్ళ ఊరు వెళ్తే జగనన్న 60 కిలోమీటర్ల బారుకే 1,00,000 మంది జనం జగనన్న ఇంటింటికి వచ్చారు. మరి ఈ గుడ్డి నాయకుడికి కనపడింది ప్రజలకు కనపడుతుంది. వాళ్ళ అబద్ధాలను మనం ఖండిస్తూ మీరందరూ కూడా అన్నకు తోడుగా ఈ సంతకాల సేకరణలో ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మద్దతు తెలపవలసిందిగా కోరుకుంటూ, మొన్న దురదృష్టవశాత్తు ఈ డివిజన్లోని పిల్లలకి ఇబ్బంది.
మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరుగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj, Minister White wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole.